Hello friends, welcome to my channel. సత్యం శివం సుందరం నిత్యం ఇదే అనుభవం. సత్యం శివం సుందరం నిత్యం ఇదే అనుభవం. మనసే ప్రధానము, దానికి మనిషే ప్రమాణము. సుఖమే కోరుకోరా, అది స్వార్థం కాదు పోరా. సత్యం శివం సుందరం నిత్యం ఇదే అనుభవం. ఆ దేవుడు మస్తుగా తాగి బొమ్మల్నే సృష్టి చేసి అరెగజిబిజి పడుతున్నాడు తన తప్పే తనకు తెలిసి. ఓయ్ ఉన్నవాడిదే దోపిడి, లేనివాడికి రాపిడి. లోకం ఇట్టా ఏడ్చెరా, దీనిని ఎవ్వడు మార్చురా. ప్రతి ఒక్కడు ఏ మార్చురా. గుడికెళ్ళినా గుణమేదిరా, తప్పైపోయిన్. సత్యం శివం సుందరం నిత్యం ఇదే అనుభవం. సత్యం శివం సుందరం నిత్యం ఇదే అనుభవం. Thank you.